దేవునికి పరిశుద్ధ విశ్వాసం కన్నా ఈ ప్రార్థనా శక్తి కలిగిన మందిరానికి స్తోత్రం. నా నిజ జీవితం అయితే చాలా చండాలం. నేను చేసిన తప్పులకి దేవుడు నన్ను చాలా దీవించాడు. మా అమ్మ, మా నాన్న అందరూ, నాయనమ్మ అంతా చర్చికి వెళ్ళి ఎంతో ప్రార్థన భయంతో ఉండేవాళ్ళు. ఈ ఈ ఇప్పుడు ఇప్పుడున్న ఈ కాళేశ నా చిన్నప్పుడు ఫ్రెండ్ అయితే వాడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి నేను వాడు అది ఇది అంటా, కానీ వాడి దగ్గర ఉన్న మహిమ దేవుడు ఆత్మ వాడి దగ్గర ఉంది. ఎందుకంటే వాడు ఒకప్పుడు అంటే ఎవరైనా తప్పులు చేస్తారు, చేయకుండా ఎవరు ఉండరు, తప్పు చేయనోడు ఎవడు ఉండడు. వాడి తప్పు వాడు తెలుసుకొని నేను చేసిన తప్పులు కూడా వాడు సరిదిద్దాడు కొద్ది కొద్దిగా. వాస్తవానికైతే నేను రిచ్ లైఫ్ అది అనుభవించాను. రిచ్ లైఫ్ అంతా నాకు ఎదురు లేదులే అని నేను అనుకున్నాను. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ వాళ్ళని కూడా ఇరవై సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా ఒక పనికి వెళ్ళకుండా అన్నీ చూసుకున్నాను. వాళ్ళు మోసం చేశారు, అంతా మోసం చేశారు, అంతా లోకంలో మోసమే ఉంది, నిజాయితీ కలిగి ఏమీ లేదు. ఈ ఇప్పుడు ఈ నా ఫ్రెండ్ కాళేశ పాస్టర్ గారు ఒక రెండు నెలల నుంచి పిలుస్తున్నాడు, రారా చర్చికి, రారా చర్చికి, దేవుడు మారుస్తాడు రా అని పిలుస్తున్నాడు. నా ఆరోగ్య పరిస్థితి బాగోక నేను రాకలేకపోతున్నా. అంటే నా ఆరోగ్యం బాగాల. నా ఆరోగ్యం ఏమైందంటే నేను అసలు బతికుండే పరిస్థితులు కాదు నా ఆరోగ్యం. ఒక పక్క షుగర్ వచ్చి కాలు తీసేసారు, తర్వాత షుగర్ వచ్చి నీరు వచ్చింది ఒంట్లోకి, మొత్తం నా ఒళ్ళంతా వాసిపోయింది.
నాకు అసలు బతకనన్నారు డాక్టర్లే, ఆశ్చర్యపోయారు. కానీ నేను ఎన్ఆర్ఐ హాస్పిటల్, ఇతను కూడా తిరిగాడు, ఈ పాస్టర్ గారు కూడా తిరిగాడు హాస్పిటల్ చుట్టూ. వాళ్ళు చెప్పే ఈ పాస్టర్ గారు కూడా కొద్దిగా దేవుడే ఉన్నాడులే అని అన్నాడు. అన్న తర్వాత నేను కొద్దిగా వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మందులు ఆడితే నీకేమైందయ్యా, అంతా బాగుందని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ స్టార్ట్. నా భార్య బిడ్డలు అంటే పిల్లలకి భయం చెప్పడం తప్పు అంట, పిల్లలకి భయం చెప్పకూడదంట. అది నేను చేసిన తప్పు. నాకెవ్వరు లేరు, ఒంటరి వాడిని. కానీ నాకు ఇప్పుడు మా చుట్టాలు అంతా బాగా చూసుకుంటున్నారు. వీడు కూడా రెండు వారాల నుంచి రా రా అంటే నాకు బాగోపోయినా వచ్చాను. అయితే నాకు ముఖ్యమైన విషయం ఏంటంటే షుగర్ తగ్గిపోయింది పూర్తిగా. నా అసలు నా ఫుల్ పర్ఫెక్ట్గా ఉన్నానని చెప్పి చెప్పారు డాక్టర్లు కూడా. సర్టిఫి అవి రిపోర్ట్స్ అవి బాగా వచ్చినాయి.
హల్లెలూయా,
హల్లెలూయా. అయితే ఇదంతా కొద్దిగా నా పక్కన ఉన్నారు పాస్టర్ గారు, విన్నారు. ఈయన ఈ దేవుడికి జరగదు కదా, నువ్వు చర్చికి రావాలని కోరాడు. ఒక రెండు నెలల నుంచి అడుగుతున్నాడు. నేను కూడా ఉండి నా పరిస్థితి నాకు భయంగా ఉంది, చచ్చిపోతానేమో, నా పరిస్థితి ఏమైద్దేమో, నన్ను ఒంటరిగా వదిలేసారు నా భార్య పిల్లలు మొత్తం, చచ్చిపోతానేమో, ఏంది నా పరిస్థితి. అసలు జీవితంలో ఎవడు పడని బాధలన్నీ నేను పడ్డాను. ఒకప్పుడు ఈ బాధలు కాదు నాయి, కాకపోతే ఒకప్పుడు పాపం, ఇప్పుడు ఆ పాపం నుంచి కొద్దిగా బయటకు వచ్చా. ఏ పాపం చేసినా కానీ మేము మాకొకటి ఉంది, అబద్ధం ఆడం, నిజమే చెప్తాం. అబద్ధం అనేది మాకు తెలీదు, మేము చెప్పం. మా చెల్లి అయితే మేమిద్దరం, నేను మా చెల్లి, మా చెల్లి లండన్లో ఉంది. దేవుడి దయ వల్ల అమ్మాయికి బాగా ఆస్తుంది. కానీ నేను ఒక్క రూపాయి కూడా ఎప్పుడు అడగను మా చెల్లిని. ఎందుకు? దేవుడు అట్ట నాకు నా వెనక డబ్బు లేదు, దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా. డబ్బులు అవసరం లేదు. కాకపోతే ఈ పరిస్థితులను బట్టి దేవుడు నాకు సాయం చేసి నన్ను గట్టెక్కిచ్చాడు. అందువల్ల దేవుడికి స్తోత్రాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ చిన్న సాక్ష్యాన్ని ఇచ్చిన పాస్టర్ కాళేశ పాల్ గారికి నమస్కరించుకుంటూ.
హల్లెలూయా. అన్న అన్నగారి సాక్ష్యం ఏంటంటే అర్థమైందా? తను తన జీవితం ఒక రాయల్టీ జీవితంగా జీవించాడు. ధనముకు కొరత లేదు. వాళ్ళ అమ్మగారు చక్కటి ప్రార్థనా పరురాలు. నేను వాళ్ళ ఇంటికి చీరాల వెళ్ళినప్పుడు ఆ గృహంలో ప్రార్థనా పరురాలుగా సాక్ష్యం ఉన్నది. వాళ్ళ అమ్మగారు సేవకులకి చక్కటి పరిచర్యను చేసేదంట. వాళ్ళ అమ్మగారు నిత్యము కన్నీటి ప్రార్థన చేసేదంట. వాళ్ళ అమ్మగారు ఒక సన్నిధిలో ఒక పాత్రగా ఉండేదంట. అయితే వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత తన భార్య తన ఇద్దరు బిడ్డలు చక్కగా జీవిస్తున్న సమయంలో తన కాలుకి ఒక కుడి కాలుకి ఏలున చిన్న దెబ్బ తగిలింది. అయితే ఆ ఏ ఆ ఏలుకి చిన్న దెబ్బ తగిలితే దానిని కొంచెం అశ్రద్ధగా, అశ్రద్ధ అంటే తన భార్య పిల్లలు తన నుంచి విడిపోయారని కొంచెం దిగులుగా దాన్ని పట్టించుకోకుండా అలాగే ఉంటే ఆ కాలు ఆ ఏళ్ల వరకు తీసేశారు. తర్వాత మోకాలు కిందికి మోకాలు కిందికి తీసివేశారు. షుగరు కంట్రోల్ లేకపోబట్టి మోకాలు కిందకి తీసేశారు. అయితే ఆ మోకాలు కిందకి తీసినాక తనకి శరీరం అంతా నీరు వచ్చింది. నీరు నీరు వస్తే ఎలాగూ ఎలాగూ అని అనుకుంటూ ఉంటుంటే దేవుడు అదే సమయానికి నన్ను పంపించాడు. హల్లెలూయా. నేను వెళ్ళి అన్నని పరామర్శించి, వదినమ్మని పరామర్శించి, తన బిడ్డల్ని పరామర్శించి తీసుకొని మన ఇంటికి వచ్చాం. వచ్చి సుమారు ఒక నెల రెండు నెలల పాటు మన ఇంట్లోనే వాళ్ళకి అన్ని సకలం చేశాం. అయితే దేవుని మహాకృప ఏంటంటే, వాళ్ళ అమ్మగారు ప్రార్థన ఏంటంటే జవాబు ఈరోజు అతనికి ఎలా వచ్చిందంటే, తనకి షుగరు ఈరోజు టెస్ట్ చేయించుకుంటే రిపోర్టులతో సహా షుగరు నార్మల్ అని వచ్చేసింది. హల్లెలూయా, చప్పట్లు కొడదాం. షుగరు నార్మల్ అని వచ్చేసింది. అయితే ఈరోజు షుగర్ బిళ్ళలు వేయట్లా ఆ అన్న, షుగర్ బిళ్ళలు వేయట్లా. చాలా అద్భుతము చేశాడు దేవుడు. అద్భుతం చేయువాడు దేవుడు ఒక్కడే. హల్లెలూయా. అయితే మరొక చిన్న విషయం ఉంది. దానికి కాలు తీసేసినాక, ఆపరేషన్ చేసినాక ఎమ్మటనే తన రెండు కళ్ళు సూపు పోయింది. తన రెండు కళ్ళు సూపు పోతే తనకి అన్ని తానై ఉండవలసిన భార్య బిడ్డలు తనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తనని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఏంటి నా పరిస్థితి? ఒకసారి గమనించండి. కాళ్ళు బాగల, కళ్ళు కనపడటంలా. ఒక వ్యక్తి ఎలా జీవిస్తాడు? తనకి అన్నీ ఎలా సమకూరుస్తాయి? అన్నీ తానై ఉండవలసిన ఇంట్లో వాళ్లే దూరమైపోయారు, అయిన వాళ్లే దూరమైపోయారు. అలాంటి సమయంలో నేను మరలా ఫోన్ చేస్తే, నేను వెళ్ళే సమయానికి అన్నగారిని చూస్తే నాకు చాలా బాధ వచ్చింది. వదిన గారు ఏదన్నా అంటే వెళ్ళిపోయిందయ్యా అన్నాడు. సరే, నీకేం పర్వాలేదన్నా, దేవుడే ఉన్నాడు, మీ అమ్మ ప్రార్థన ఉంది. హల్లెలూయా. దేవుడే ఉన్నాడు, మీ అమ్మగారి ప్రార్థన నీ జీవితానికి కంచె వేసిద్ది, నీకేం దిగులేదు, నీకు కళ్ళు రెండు వస్తాయి, ఇబ్బంది లేదు, నీకన్నీ దేవుడే చూసుకుంటాడన్నా అని ధైర్యపరిచి వస్తే ఈ రోజున రెండు కళ్ళు చూపునిచ్చాడు దేవుడు. హల్లెలూయా. రెండు కళ్ళులు చూడటానికి కళ్ళునిచ్చాడు. కాలు ఇరిగిపోతే కాలు ఒకటి తెచ్చుకున్నాడు. చక్కగా ఈరోజు దేవుణ్ణి మహిమపరిచే మాదిరిగా ఉన్నాడు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగునుగాక.